హుస్నాబాద్ నియోజకవర్గంలో నిర్లక్ష్యానికి గురైన గ్రామాల ప్రాంతాలను సీఎం మంత్రుల సహకారంతో అభివృద్ధి చేస్తానని మంత్రి Ponnam Prabhakar అన్నారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలో పలు అభివృద్ధి పనులకు మంత్రి Ponnam Prabhakar శంకుస్థాపన చేశారు. గ్రామాలు, తండాల్లో మౌలిక వసతులను కల్పిస్తామన్నారు. తాగునీటి సమస్యలు లేకుండా చూస్తున్నామన్నారు. గౌరవెల్లి నిర్వాసితుల సమస్యలను పరిష్కరించి ప్రాజెక్టు ద్వారా సాగునీటి వ్యవస్థను ఏర్పాటు చేస్తామన్నారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న సీలింగ్ భూముల సమస్యలను పరిష్కరిస్తామని మంత్రి పొన్నం హామీ ఇచ్చారు.
చాలా కాలంగా నిర్లక్ష్యానికి గురైనటువంటి హుస్నాబాద్ గ్రామీణ ప్రాంత నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఉప ముఖ్యమంత్రి గారి సహకారంతో, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సహకారంతో గ్రామీణ ప్రాంత ముఖ్యంగా లంబాడి తండాల రోడ్లన్నీ పూర్తి చేసే ప్రక్రియలో భాగంగా నిన్న కోహెడ, చిగురుమామిడి, ఈరోజు అక్కన్నపేట, హుస్నాబాద్ మండలాల్లో కొన్ని శంకుస్థాపనలు చేసుకుంటా ఉన్నాం. ఇవి కాక ఇంకా కూడా కొన్ని రోడ్ల నిర్మాణం అవసరం ఉంది. తప్పకుండా వాటన్నిటిని కూడా తొందరలో మంజూరు చేసుకొని హుస్నాబాద్ వెనుకబడ్డ నియోజకవర్గానికి